Medak జిల్లా పెద్దశంకరంపేట మండలంలో 6 గ్యారెంటీలలో భాగంగా అర్హులైన నిరుపేదలకు గృహజ్యోతి పథకం కింద లబ్ధిదారులకు 200 యూనిట్ల లోపు జీరో బిల్లును నారాయణఖేడ్ నియోజకవర్గ ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవారెడ్డి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారెంటీల పథకాలలో ఇప్పటికే 3 పథకాలు నెరవేర్చామని, మిగతా 3 కూడా త్వరలోనే నెరవేరుస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఈ శ్రీకాంత్, మండల అధ్యక్షుడు రాయిని మధు, పేట మాజీ సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, ఆర్ఎన్ సంతు, పెరుమాలగౌడ్, సంగమేశ్వర్ సేట్, రాజేందర్ గౌడ్, రఘుపతి రెడ్డి, ఎంపీటీసీ రాజు నాయక్, సాయిరెడ్డి, చందర్, అశోక్, యూత్ కాంగ్రెస్ నాయకులు జైపాల్ గౌడ్, భానుగౌడ్, మహిపాల్ గౌడ్, విజయ్ శివ, రాజు, ఎలక్ట్రికల్ సిబ్బంది జేఎల్ఎం ఫణీందర్, ఆర్టిసన్ గోపాల్ మరియు మండల కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
హలో,
బియ్యం మీద
నమస్తే.
ఇస్తారు, అది కూడా ఇస్తారు, అది కూడా ఇస్తారు.
అవు సార్ వచ్చిండు, ఎమ్మెల్యే సాబ్ వచ్చిండు, దుర్గమ్మ గుడి కాడ ఉండు.
ఫస్ట్ ఇప్పుడు ఇండ్లు, అందరు ఇండ్లు అడుగుతున్నారు. ముఖ్యంగా అందరు ఇండ్లు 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 అని అడుగుతున్నారు. కాబట్టి ఇండ్లు ఫస్ట్ ఇస్తామని చెప్పేసి ఇండ్లు స్టార్ట్ చేస్తారు రేపు. మొన్న అప్లికేషన్లు పెట్టారు కదా మీరు, అవన్నీ కంప్యూటర్లు ఎక్కించి ఉన్నాయి పేర్లు మీ అన్ని. ఎవరెవరికి ఇండ్లు లేవో, ఎవరెవరికి రేషన్ కార్డు లేవో అవన్నీ చూసుకొని వాళ్ళకి ఇండ్లు రేషన్ కార్డు లేని వాళ్ళకు ఇస్తారు. లేని వాళ్ళకి వస్తాయి కదా. పెట్టకుంటే కూడా ఇప్పుడు పోయి పెట్టుండి, మళ్ళా అప్లికేషన్ ఇస్తారా, పెట్టుండి.
సరే.
ఇల్లు ఫస్ట్ ఇండ్లు, మెల్లగా పెన్షన్లు, మీకు రుణమాఫీ కూడా చేస్తారు.
జరగమ్మా.
ఉన్నాడు ఉన్నాడు. ఏంటి మీరేంటి
సార్ ఒక్క నిమిషం సార్.
స్కాన్ అవుతుందా?
స్కాన్ చేయండి. వద్దు, స్కాన్ వద్దు. అవుతుందా?
లేకపోతే ఇటు రండి అన్న, గీడు ఇద్దాం దా ముంగట.
నిలబడు, నిలబడు.
అండి.
రికార్డ్ చేయకు, వీడియో. మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ధైర్యంతో మా మంత్రివర్యులు అందరితో సంప్రదించి అన్ని విధాల బ్యాంకులతో సంప్రదించి రైతులకు ఏ విధంగా రుణమాఫీ చేయాలి, మరి మీకు అందరికీ ఈ 6 గ్యారంటీ పథకాలను ఎట్లా ముందుకు తీసుకొని పోవాలి, మళ్ళీ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి ఆలోచిస్తూ కృత నిశ్చయంతో ఉన్నారు. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుండొచ్చు, అప్పుడే రెచ్చగొడుతున్నారు. 100 రోజులు అయిపోతుంది అడిగినాక అడుగుతామని. ఏమో మీకు సిగ్గు లేకుండా 10 ఏళ్ళు అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు. 10 ఏళ్ళు మీరు ఒక్కటి కూడా చేయకపోతే ఇప్పుడు 100 రోజులు అంటే 200 రోజులు కావచ్చు, ఇంకా 10 రోజులు అటు ఇటు కావచ్చు. కానీ మీరు రెచ్చగొట్టడం మంచి పద్ధతి కాదు ఇది. ఖచ్చితంగా మేము అన్నమాట కాంగ్రెస్ ఎప్పుడు కూడా గతంలో కూడా అన్నమాట మీద ఉన్నది. ఏది చెప్పినా కూడా హామీలన్నీ నెరవేర్చిందని చెప్పి చెప్తూ వారి మాటలకు రెచ్చిపోవద్దని చెప్పేసి మీకు అందరికీ చెప్తూ ముగిస్తున్నాను. ఇంకొకటి ముఖ్యంగా ఇంకొకటి కూడా సోనియా గాంధీ గారు చెప్పిండ్రు.
మంచిగా మాకు అదే
సోనియా గాంధీ గారు 6 గ్యారంటీ స్కీమ్లు ఇచ్చారు. ఫ్రీ బస్ ఇచ్చింది, 500 రూపాయలకు సిలిండర్ ఇస్తున్నది, మరి ఇప్పుడు కరెంటు బిల్లు 200 యూనిట్ల పూట ఫ్రీ ఇచ్చింది, మరో ఇండ్లు ఇస్తుంది ఇప్పుడు. కానీ మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి ఏప్రిల్, మళ్ళా గదే చెప్తున్నా, ఇప్పుడు ఇచ్చిన మెజార్టీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ ఇచ్చి మళ్ళీ కాంగ్రెస్ గెలిపించాలని చెప్పి చెప్తున్నా.
ఖచ్చితంగా
ఇక్కడ విషయం కరెంట్ బిల్ ఏం రాలేదు, ఫ్రీనే కదా, జీరో బిల్ వచ్చింది కదా.
పోయిన నెల ఎంత వచ్చింది?
ఇప్పుడు ఏం రాలేదు.
నీకు
ఒక్క ఆమె ఉన్నది 100 రూపాయలు.
అలా మాట్లాడినా
ఎవరన్నా పైసలు అడిగిరామ్మా కరెంటు బిల్లుది?
రాలేదు. మునుపటి నెల 300
ఎవరు అడగలేరా ఈ నెల?
ఎట్లుంది మరి? ఆనందం ఉందా మీకు?
మంచిగా ఆనందం ఉన్నది, అంతే సంతోషం ఉన్నది.
సంతోషం ఉంది కదా.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా 500 ఇక.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది లెక్క.
బస్సు బస్సు
కన్ఫ్యూజ్ అవుతున్నారు మీరందరూ.
కరెంట్ బిల్లు 300 వస్తున్నాయి ఇప్పుడు. అడగలేదు,
ఏం రాలేదు ఇప్పుడు.
ఇప్పుడు కరెంటు బిల్లు కొట్టిరు, పైసలు ఏమో అడగలే కదా నీకు?
అడగలేదు.
ఫ్రీ సార్.
మీరందరూ ఏదైతే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగిందో, మా సోనియా గాంధీ ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయడం జరుగుతూ ఉంది విడతల వారీగా.
అన్న ఇక్కడ
దాంట్లో భాగంగా మా రేవంత్ రెడ్డి, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి,
నావి ఈడ కూడా అయిపోయింది ఆట ఇంకా.
అన్ని విడతల వారీగా ఒకటి ఒకటి అమలు చేస్తాయి. మనకు 24 గంటల లోపల ఏదైతే మీకు బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది, తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచడం జరిగింది. తర్వాత ఇప్పుడు మొన్న గృహజ్యోతి కార్యక్రమం కూడా ఈరోజు కూడా మనం చేపట్టడం జరిగింది. 300 రూపాయలు బిల్లు వచ్చేది కూడా ఈరోజు మీకు బిల్లు 0 బిల్లు వచ్చింది, 1 రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. ఆమె కూడా, నీ పేరేం పేరమ్మా?
రామమ్మ
రామమ్మ. ఆమె కూడా 100 రూపాయలు బిల్లు వస్తుందని చెప్పేసి అంటే ఈరోజు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది.
ఇక్కడ 300.
200 యూనిట్లు ఎవరైతే కాలుస్తారో అంత గంట లోపల వాళ్ళందరికీ కూడా బిల్లు కట్టవలసిన అవసరం లేదు, అందరికి కూడా ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి.
అయితే మీరు అన్నారు ఇప్పుడే, సార్ నాకు 900 1000 రూపాయలు చిల్లర అడుగుతున్నారు గ్యాస్ సిలిండర్ అని అన్నారు. మీరు 1000 రూపాయలు ఇచ్చి గ్యాస్ సిలిండర్ తీసుకోండి, తీసుకున్నాక మీ అకౌంట్లోకి 500 రూపాయలు మళ్ళీ వాపసు గవర్నమెంట్ 500 రూపాయలు మీకు వాపసు మీ అకౌంట్లోకి వేస్తుంది. అంటే మీకు ఎంత పడ్డట్ల? 500 రూపాయలకే పడ్డట్ల. కాబట్టి మళ్ళీ ముఖ్యంగా మీరు అన్నారు, ఇప్పుడు చాలామంది ఏం చేసినట్టే ఇండ్లు అడుగుతున్నారు, సార్ మాకు ఇండ్లు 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 అని.
లేని వాళ్ళకి రాలే కదా.
అందుగురించనే జాగా ఉన్న వాళ్ళకు ఫస్ట్ విడతల జాగా ఉన్న వాళ్ళకి అందరికీ ఎవరికైనా ఉంటే కూడా 70 గజాలు 80 గజాలు వాళ్లకు 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆర్థిక సాయం చేస్తుంది ఇల్లు కట్టుకోవడానికి. కాబట్టి మీరందరూ ఇల్లు 11వ తేదీ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరు మా మంత్రులు అందరూ కలిసి ఈ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్తూ, ఇంకా మీరు పెన్షన్ అడిగారు, పెన్షన్ కూడా అతి త్వరలో రైతు భరోసా, తర్వాత ఏదైతే రుణమాఫీ అన్నీ కూడా మళ్ళీ గృహలక్ష్మిలో మీకు 2500 రూపాయలు అడిగారు, అది కూడా విడతల వారీగా అన్నీ కూడా చేపట్టడం జరుగుతుందని చెప్తా ఉన్నాను. ఇవన్నీ ఒకటి పారి చేస్తుంటే కానీ ఆడ ఖజానా ఖాళీ. 10 ఏళ్ళు రాజకీయం చేసిండ్రు, 10 ఏళ్ళు రాజకీయం చేసి ఆడ ఏం చేసిండ్రు అంటే అప్పు చేసిపోయిండ్రు. అప్పు ఇంత అంత కాదు, మళ్ళా అప్పు ఎంత అంటే 7 లక్షల కోట్ల రూపాయలు. మరో ఇప్పుడు బాకీ తెరపాలంటే ఇంకొంత బాకీ తీసుకు.